కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ నా రౌతు ఈశ్వరరావు అని నేను కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ నాయకులకు మరియు కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక స- నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి రోజున మనందరం కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ని- నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని, ఎక్కువ ప్రతి ఒక్కరూ కూడా ఆ, అందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి, మరియు మన గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఈ వివిధ కార్యక్రమాలు కార్యక్రమాలు ఆటపాటలు మరియు భోగిపళ్ళు మరియు అన్ని రకాలు కూడా ఆ, అన్ని ఆహ్వా ఆహ్వానించి అన్నీ కూడా ఆస్వాదించి ప్రతి ఒక్కరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి నేను కొత్తపేట ఇన్ఛార్జి రౌతు ఈశ్వరరావు మీకు అందరికీ తెలియజేస్తూ నమస్కారంతో రౌతు ఈశ్వరరావు.